నమస్తే, welcome to today eighteen news. ఆదిలాబాద్ జిల్లా జైనథ్ మండలంలోని ఎం పి యూ పి ఎస్ జామిని స్కూల్లో జాతీయ నులిపురుగుల నివారణ దినోత్సవ కార్యక్రమం నిర్వహించారు. స్కూల్ విద్యార్థులకు డాక్టర్ ఇక్రామ్ స్వయంగా నులిపురుగుల మాత్రలు వేశారు. అదేవిధంగా యూపీఎస్ ప్రిన్సిపల్ శరత్ మాత్రలు వేశారు.
అరే మాట్లాడేందుకు మాట్లాడితే దెబ్బలు పడతారు మళ్ళా.
చేతులు కడుగున్నారు? ఎన్ని స్టెప్స్ ఉంటాయి? ఆరు. ఎట్లా ఉంటాయి చూపియండి. ఒకరు లేచి
ఒకరు లేచి చేసి చూపించండి.
ఆ, ఎవరైనా చూపించండి మంచిగా.
ఒకరు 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 చూపియండి, రాకపోతే నేను చూపిస్తా.
నిలబడు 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 నాయన, నిలబడు.
చూపి. నెక్స్ట్. ఇంకా ఇంకా ఫస్ట్ ఇట్లా తీసుకోవాలి. సోప్ తీసుకుంటాం, తీసుకొని ఫింగర్ మధ్యలో ఇట్లా చేస్తాం. ఇది ఒక ఫస్ట్ స్టెప్. రెండు చేతులు, సరేనా?
ఫింగర్ల మధ్యలో.
ఫింగర్ల మధ్యలో, సరేనా? ఇట్లా చేసుకొని మళ్ళీ ఇది చేసి మళ్ళీ ఇట్లా చేసుకోవాలి. ఆరు స్టెప్స్ అంటారు. ఇది ఎందుకు చేస్తాం మనం? మనం తిన్నది మన కడుపులో క్రిమిలైనా ఏదైనా పోవద్దు అని చేస్తాం. సో ఇవాళ ఏంటంటే నేషనల్ డివార్మింగ్ డే అన్నమాట. ఒకవేళ మనం సరిగ్గా కడగకపోతే క్రిములు పోతే ఆ క్రిములు క్రిములు మన దొడ్డి బంక బంకగా రావడం, కడుపు నొప్పి ఉండడం, ఇక్కడ ఇక్కడ పచ్చ ఎర్ర వైట్ ఏమంటారు తెల్లగా మచ్చలు రావడం అట్లాంటివి జరుగుతుంది.
ఏ మాట్లాడితే ఇటు చూడండి. తెల్ల తెల్ల.
సో దానివల్ల మనం విటమిన్ డెఫిషియన్సీ ఉంటుంది. స్కూల్కి మనం పోము, ఎందుకు కడుపు నొస్తుంది నేను స్కూల్ పోను అంటాం. సో అది చనిపోవడానికి ఇవాళ మేడం గారు మీకు ట్యాబ్లెట్ ఇస్తారు. అందరూ అందరు తీసుకొని వేసుకున్న తర్వాత వాటర్ తాగాలి, సరేనా? ఏమంటారు ఇవాళ నేషనల్ డివార్మింగ్ డే. మనం ఈ కడుపు నొప్పి అయినా దొడ్డి అయినా మనకు సరిగ్గా అంటే దొడ్డి తగ్గడం అయినా ఇట్లాంటివి రాకూడదు అంటే మనం హ్యాండ్ వాషింగ్ అయినా మన ప్లేట్ మంచిగా కడుక్కుంటే అది అన్నీ హైజీనిక్గా ఉంటే మీకు ఏంటంటే ఇట్లాంటి ప్రాబ్లం రాదు, సరేనా? చేస్తారా అందరూ? ఇప్పుడు ఎన్ని స్టెప్స్ ఉన్నాయి అందరూ ఒకసారి కలిసి చెప్పండి. అందరు చేయాలి. ఎప్పుడెప్పుడు చేస్తారు?
ఆ,
తినకన్నా ముందు,
ముందు
తినక
ఆడుకున్న తర్వాత,
ఇంకా
ఉమ్, దొడ్డికి పోయినప్పుడు కదా,
దొడ్డికి పోయి వచ్చిన తర్వాత మట్టిలో ఆడుకున్నా ఏమైనా పని చేసినా కానీ చేసుకోవాలి. ఇంటికి పోయిన తర్వాత కూడా చేసుకోవాలి. ఇంకా పడుకున్న ముందు కూడా చేసుకోవాలి. సరేనా?
తెలిసింది కదా. ముఖ్యంగానైతే అన్నం తినకన్నా ముందు చేతులు మంచిగా కడుక్కోవాలా సబ్బుతోటి. ఆరు స్టెప్స్ సార్ చెప్పిండు కదా, ఆరు స్టెప్లు ఖచ్చితంగా చేయాలి. మొన్ననే మనం ప్రేయర్లో కూడా చెప్పుకున్నాం కదా, ఈ గోర్ల పైన కింద ఉన్నటువంటి మట్టి అంతా కూడా మన లోపలకు పోయినప్పుడు ఏమవుతుందని చెప్పినాం, నట్టలు, పురుగులు లోపల నులి పురుగులు అవన్నీ కూడా తయారవుతాయి. ఆ నులి పురుగుల్ని నివారించడానికే డీవార్మింగ్ ట్యాబ్లెట్స్ అనేవి వేయడం అనేది జరుగుతుంది. దానివల్ల మన కడుపులో ఉన్నటువంటి ఆ పురుగులన్నీ కూడా చనిపోయి మనం ఆరోగ్యంగా ఉండడానికి ఉపయోగపడుతుంది. అర్థమైంది కదా? అందుకొరకే ఇవి బయట ఈ ట్యాబ్లెట్స్ బయట కొంటే మనకు ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది, యాభై రూపాయలు ఉంటుంది. మరి గవర్నమెంట్ మనకు ఉచితంగానే ఇస్తుంది. యాభై రూపాయలు మనకు అందరికీ కూడా దక్కిపోతున్నాయి. మనకే కాదు జంతువులకు కూడా ఇస్తారు, కుక్కలకు, ఆవు, ఏమి లేగ దూడలకు, అవిటికి కూడా ఉంటాయి, ప్రతి ఒక్కదానికి కూడా ఉంటాయి. అట్లనే మనకు మనుషులకు మన పిల్లలకు కూడా ఖచ్చితంగా మీకు అవుతాయి. కాబట్టి ఎందుకైతాయి మరి మీకు ఎక్కువ ఎందుకైతాయి, పెద్దోళ్ళకి ఎందుకు కావు? మీరు మట్టిలో ఎగురుతారు కదా, చేతులు కరెక్ట్ శుభ్రంగా కడుక్కోరు, అంతేనా? అట్లనే తింటారు ఒక్కొక్కసారి. అందుకొరకు అవి అయితే అవి కాకుండా ఉండాలనే ఉద్దేశంతో మరి ఇలా డీవార్మింగ్ డేని ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మన పాఠశాలలో డాక్టర్స్ గారు, నర్స్ మేడం గారు, ఆశా వర్కర్ గారు వీళ్ళందరూ కూడా వచ్చి మీకు ట్యాబ్లెట్స్ వేయడం అనేది జరుగుతుంది. ఎవ్వరు కూడా ఉమ్మి వేయద్దు, ఉమ్మి వేయద్దు. వేసుకున్నదంటే నమ్లేసి నమ్లేయడమే, నమ్లి వాటర్ తాగేసేయాలి. ఓకేనా? రైట్. అందరు వేసుకున్న వాళ్ళకు కూడా లిస్ట్ ప్రిపేర్ చేస్తాం, ఇంకా ఎవరన్నా రాని వాళ్ళకు కూడా వేస్తాం.
ఒకరే ఒకరు.
ఓకేనా? రైట్.